Hi friends, welcome back to my channel. Cooking video పెట్టి చాలా రోజులైంది కదా, ఈరోజు రొయ్యలు ఇగురు చేద్దాం. ఫస్ట్ రొయ్యల్ని సాల్ట్తో నీట్గా క్లీన్ చేసుకుని ఉప్పు, కారం, పసుపు, హాఫ్ లెమన్ వేసుకొని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ పాటు మ్యారినేట్ చేసిన ప్రాన్స్ని స్టవ్ మీద పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఎక్స్ట్రా వాటర్ ఏం పోయట్లేదు, ప్రాన్స్లో నుంచి వచ్చే వాటర్తోనే ఉడికించుకుంటే సరిపోతుంది. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇక్కడ నేను హాఫ్ కిలో టైగర్ ప్రాన్స్ తీసుకున్నా. ఇంకో బాణీ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని four tablespoon oil, one cup onions and four chillies వేసుకొని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఇందులో two tablespoon ginger garlic paste కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ మగ్గాయి కదా, ఇందులో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారం, చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. మనం రొయ్యలకి ఆల్రెడీ సాల్ట్, కారం, పసుపుతో మ్యారినేట్ చేసుకున్నాం కాబట్టి ఆనియన్స్లో వేసుకున్నప్పుడు చూసుకుని వేసుకోండి. ఇందులోనే టూ టమాటాస్ తీసుకుని పేస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్, టమాటా ప్యూరీ దగ్గర పడ్డ తర్వాత మనం ఫస్ట్ ఉడికించుకుని పెట్టుకున్నాం కదా రొయ్యల్ని, అవి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా రొయ్యలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. మసాలా అంతా రొయ్యలకి బాగా పట్టిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. అంతేనండి, రొయ్యలు ఇగురు రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే. సో ఎమ్మీ ఎమ్మీ రొయ్యల ఇగురు రెడీ. ఇది ఇడ్లీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. Do try. Video నచ్చితే please like, share and subscribe. Thank you.